లోక్సభ స్పీకర్ ఎంపిక ఇరవై ఆరవ తేదీ జరగబోతోంది. బహుశా ఈసారి కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి ఓం బిర్లా గారే మళ్ళీ స్పీకర్గా అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అది అలా ఉంచితే ఈలోగా ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో ప్రోటెం స్పీకర్ని ఎంపిక చేయాల్సి ఉంటుంది. ప్రోటెం స్పీకరే సభ్యులందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక ఉంటుంది. దీని మీద ఒక వివాదం చెలరేగింది. అదేంటంటే బీజేపీ వారు భర్తృహరి మెహతాబ్ అనే ఆయన్ని ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేశారు. ఆయన ఒడిశా కటక్ ఎంపీ, ఏడు సార్లు ఎంపీగా గెలిచారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు లేవనెత్తిన అభ్యంతరం ఏంటంటే, సాంప్రదాయం ప్రకారం సీనియర్ మోస్ట్ ఎంపీ ప్రోటెం స్పీకర్గా వ్యవహరిస్తారు. సీనియర్ మోస్ట్ ఎంపీ ఎవరు ఈసారి పార్లమెంట్లో అంటే కేరళకు చెందినటువంటి కె సురేష్, మావెళ్ళకర ఎంపీ. ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు కేరళలో. ఆయన ఎనిమిది సార్లు పార్లమెంటుకి ఎన్నికయ్యాడు కాబట్టి ఆయన సీనియర్ మోస్ట్, అందువల్ల ఆయన్ని ఎంపిక చేయాలి ప్రోటెం స్పీకర్ పదవికి అనేది కాంగ్రెస్ పార్టీ వాదన. అయితే బీజేపీ ఇదొక సాంప్రదాయమే కానీ దీనికి ఎటువంటి నిబంధన లేదు, ఎటువంటి రూలు లేదు, సీనియర్ మోస్ట్ ఎంపీని ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేసుకోవాలి అని. అందువల్ల బీజేపీ తమ పార్టీకి చెందినటువంటి భర్తృహరి మెహతాబ్ని ఎంపిక చేసుకుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా బ్లాక్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. బీజేపీ ఈ విధంగా కె సురేష్ని ఎందుకు ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేయలేదంటే ఆయనకి దళిత నేపథ్యం ఉండటం, ఆయన దళితుడు కావడం అని ఆరోపించారు ఇండియా బ్లాక్ అలాగే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఒకవేళ కె సురేష్ అనేటువంటి ఎంపీ ఆయన కనుక దళితుడు కాకపోతే అప్పుడు కూడా బీజేపీ తన పార్టీకి చెందినటువంటి ఎంపీనే, సీనియర్ ఎంపీనే ప్రోటెం స్పీకర్గా పెట్టుకునేది. ఆ విషయం కాంగ్రెస్ పార్టీకి మిగతా పార్టీలకు కూడా తెలుసు. ప్రోటెం స్పీకర్గా తమ పార్టీకి చెందిన వ్యక్తి ఉండాలి అనేది బీజేపీ ఉద్దేశం. సాంప్రదాయాన్ని కూడా కాదని వాళ్ళు ఆ విధంగా చేశారనే మాట వాస్తవం. కానీ కె సురేష్ కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు కాబట్టి, అంటే ప్రతిపక్ష పార్టీలకు చెందినవాడు కాబట్టి వాళ్ళు ఎంపిక చేయలేదు ప్రోటెం స్పీకర్గా. అంతేకాని ఆయన దళితుడు కావడం వల్ల ఆయన్ని ఎంపిక చేయలేదు అనడం అది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా దీన్ని రాజకీయం చేయడానికి చేస్తున్న పనే. ఎందుకంటే కె సురేష్ దళితుడు కాబట్టి బీజేపీ ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేయలేదు అని అనుకోవడానికి ఆస్కారమే లేదు. అంటే బీజేపీకి ఆ మాత్రం తెలియదా ఇందులో దళిత్ ఇతర ఇష్యూస్ ఇమిడి ఉంటాయని? మరి ఆ మాటకు వస్తే బీజేపీ భారత రాష్ట్రపతిగా ఒక షెడ్యూల్డ్ ట్రైబ్కి చెందినటువంటి మహిళని ఎంపిక చేయలేదా? సో పొలిటికల్ ఆప్టిక్స్కి సంబంధించి బీజేపీ కూడా జాగ్రత్తగానే ఉంటుంది. కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దళిత ఇష్యూని రైజ్ చేసింది అని అనిపించక మానదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు బీజేపీ ఉద్దేశం ఏంటి, మా పార్టీకి చెందినటువంటి ఎంపీ మాత్రమే ప్రోటెం స్పీకర్గా ఉండాలి. అది కరెక్టా కాదా దాన్ని విమర్శించవచ్చు. సాంప్రదాయం ప్రకారం సీనియర్ మోస్ట్ ఎంపీని సహజంగా ప్రోటెం స్పీకర్గా పెడతారు. అది కూడా రెండు రోజులు ఉండేటువంటి పదవి. ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో మాత్రమే ఆయన స్పీకర్గా వ్యవహరిస్తారు. ఇరవై ఆరవ తేదీ ఎట్లాగూ పర్మనెంట్ స్పీకర్ ఎన్నికవుతారు. అయినా కూడా బీజేపీ పట్టుదలగా తన పార్టీకి చెందిన వ్యక్తే ఉండాలని చెప్పి ఆ విధంగా చేసింది. అంతేగాని కె సురేష్ అనేటువంటి ఎంపీ సీనియర్ ఎంపీ అయినా కూడా ఆయన్ని సెలెక్ట్ చేయలేదు అనే మాట వాస్తవం. అంతేకాని ఆయన దళితుడు కాబట్టి ఆయన్ని బీజేపీ ప్రోటెం స్పీకర్గా పెట్టలేదు అనేది పూర్తిగా క్యాస్ట్ లెన్స్లో నుంచి ప్రతి అంశాన్ని చూడడం అనే ఏదైతే ఉందో రాజకీయం, ఆ రాజకీయాన్ని Congress Party చేస్తోంది అనేది ఎవరికైనా అర్థమవుతుంది.